కొత్త సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటున్న వేళ ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు నాయుడు గారి సర్కార్కు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి గట్టి అక్షింతలు అయితే పడ్డాయి. గట్టిగానే అక్షింతలు పడ్డాయి. దారుణంగా విఫలం చెందారు అనే ఒక అంశంలో హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ప్రభుత్వ దారుణ వైఫల్యం అంటూ సంక్షేమ హాస్టళ్లలో వరుస మరణాలు సంభవించాయి కదా, దీని మీద ఒక పిటిషన్ పడింది. ఉత్తరాంధ్ర కమిటీ ఆఫ్ గిరిజన సంక్షేమ సంఘం ఒక పిటిషన్ వేసింది. అన్ని సంక్షేమ హాస్టళ్లలో పిల్లల బాగోలు చూసేందుకు హెల్త్ వాలంటీర్లను నియమించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలి అంటూ ఆ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను విచారించినటువంటి హైకోర్టు సంక్షేమ హాస్టళ్లలో 45 మంది విద్యార్థులు చనిపోవడం ఏంటి, అదే మామూలు విషయం అనుకుంటున్నారా? జ్వరం ఇన్ఫెక్షన్లతో మరణించడం ఏంటి? జ్వరం ఇన్ఫెక్షన్లతో మరణిస్తున్నారు అంటే వైద్య సాయం అందనట్లే కదా అని రాష్ట్రంలోని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల వసతి గృహాల్లో ఉంటున్న విద్యార్థిని విద్యార్థుల వరుస మరణాలపై హైకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసుకుంటూ ప్రభుత్వ వైఫల్యాన్ని తీవ్ర స్థాయిలో ఎండగట్టిందట. పిల్లల సంరక్షణ బాధ్యత ప్రభుత్వానిదేనని, విద్యార్థులు జ్వరం, కడుపు నొప్పి, కంటి, బ్లడ్ ఇన్ఫెక్షన్ తదితర కారణాలతో చనిపోవడం అంటే ముందు జాగ్రత్త చర్యలు, తగిన వైద్యం అందించడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైనట్లే కదా అని ఆక్షేపించిన హైకోర్టు సంక్షేమ హాస్టళ్లలో మరణించిన విద్యార్థుల కుటుంబాలకు పరిహారం అందజేసే విషయంలో మీకంటూ ఒక నిర్దిష్ట విధానం ఉందా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటూ, అలాంటి విధానం ఉంటే దానిని మా ముందు ఉంచండి అని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. హాస్టళ్లలో నెలలో ఎన్నిసార్లు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలన్న దానిపై కార్యాచరణ రూపొందించాలని, ఇప్పటి వరకు సంభవించిన మరణాలపై పూర్తి స్థాయి వివరాలను మా ముందు ఉంచాలని, విద్యార్థులు ఏ ఏ కారణాలతో చనిపోయారో చెబుతూ అందుకు సంబంధించిన నివేదికలను మా ముందు ఉంచాలి అని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. మరణించిన వారి కుటుంబాలకు ఇప్పటి వరకు ఏమైనా పరిహారం చెల్లించి ఉంటే ఆ వివరాలను కూడా అందించాలని తదుపరి విచారణ జనవరి 21కి వాయిదా వేసుకుంటూ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది.